Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మా భక్తి టీవీని ప్రోత్సహిస్తున్నటువంటి మా ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, విశ్వావసు నామ సంవత్సరం మనకి ఈ మార్చి ముప్పై ఒకటవ తేదీ నుంచి ప్రారంభమవుతూ ఉంది. అయితే ఉగాది రోజున మనము పంచాంగ శ్రవణం చేస్తూ ఈ సంవత్సరం మాకు ఆదాయం ఎలా ఉంటుంది, వ్యయం ఎలా ఉంటుంది, అలాగే రాజపూజ్యం ఎలా ఉంటుంది, అవమానం ఎలా ఉంటుంది, ఈ నాలుగు అంశాలని తప్పనిసరిగా తెలుసుకుంటాం. ప్రతి మనిషికి ఉత్సుకత కదా, ఈ సంవత్సరం మనకి ఎలా ఉంటుందండి, మేము ఇల్లు కొనుక్కోగలుగుతామా, మాకు డబ్బులు బాగా వస్తాయా, మాకు ఉద్యోగంలో ఉన్నతి ఉంటుందా, మాకు కీర్తి ప్రతిష్టలు వస్తాయా, మాకు సంతానం కలుగుతారా, మేము కారు కొనుక్కోగలుగుతామా, ఇలాంటివన్నీ కూడా చాలా మందిలో ఉత్సాహాన్ని రేకెత్తిస్తూ ఉంటాయి. ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి తెలుసుకోవాలి అనుకుంటూ ఉంటారు. మన పంచాంగ శ్రవణం కూడా ఇందువల్లనే చేస్తారు. మూడొంతులు ఇదే కారణం ఉంటుంది, ఈ సంవత్సరం మనకెలా ఉంది తెలుసుకుందాం అని. అయితే ఈ క్రమంలో భాగంగానే అసలు ఏ రాశి వారికి ఏ మేరకు ఆదాయ వ్యయాలు ఉన్నాయి, ఏ మేరకు రాజపూజ్య అవమానాలు ఉన్నాయి అనేది మనం ఇప్పుడు తెలియచెప్పుకుందాము. దీనిని దృష్టిలో పెట్టుకుని ఖర్చుల్ని తగ్గించుకోవడము, అలాగే కాస్త ఏదైనా రూపాయి వస్తుంది అని ఆదాయం బాగుంది అని తెలిస్తే మనం ఏదైనా రూపాయి దాచిపెట్టుకోవడానికి ప్రయత్నం చెయ్యడము చెయ్యొచ్చు. అలాగే ఏదైనా అవమానాలు ఉన్నాయి అనుకుంటే ఈ అవమానాల్ని మనము ఎదుర్కోవడానికి కొంత సంసిద్ధులు అవడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకోవచ్చు. ఇక కీర్తి ప్రతిష్టలు కలుగుతున్నాయి అని అంటే చాలా సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఆ సంతోషం అనేది మనకి ఇంకా ఇంకా మంచి పనులు చేయడానికి, ఇంకా ఇంకా మంచి ప్రణాళికలు సిద్ధం చేసుకోవడానికి పనికొస్తుంది. కాబట్టి అది మనము చక్కగా తెలుసుకోవాలి అనుకుంటాము. ఇప్పుడు ఏ రాశి వారికి ఏ విధమైనటువంటి రాజపూజ్య అవమానాలు, ఏ విధమైనటువంటి ఆదాయ వ్యయాలు ఉన్నాయి అనేది ఇప్పుడు తెలియచెప్పుకుందాము. Mesha rashi. Mesha rashi వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు. అంటే ఇక్కడ మనకి అర్థమవుతోంది ఏమిటి అంటే జాగ్రత్తగా ఉండాలి, ఆదాయం తక్కువగా ఉంది, ఖర్చు ఎక్కువగా ఉంది. అలాగే రాజపూజ్యం ఐదు భాగాలు ఉంటే అవమానం ఏడు భాగాలు ఉంది. పూర్తిగా సంసిద్ధులు కండి, ఓర్పుగా ఉండడానికి, ఎవరైనా మన మీద నిందలు వేస్తున్నారా జాగ్రత్తగా ఉండడానికి పూర్తిగా వీళ్ళు సంసిద్ధంగా ఉండాలి. అలాగే vrishabha rashi వారికి పదకొండు ఆదాయం, చాలా బాగుంది ఆదాయం. ఇక వ్యయం చూస్తే ఐదు భాగాలు మాత్రమే ఉంది, వచ్చిన ఆదాయంలో సగం కూడా లేదు.
ఖర్చు చక్కగా జాగ్రత్త చేసుకోవచ్చు. అయితే రాజపూజ్యం ఒకటే ఉండగా అవమానం మూడు భాగాలు ఉంటుంది. కొన్ని జాగ్రత్తలు వీళ్ళు తీసుకోవాల్సిందిగా సూచన చేస్తున్నాను. ఇక ధనం దాచిపెట్టుకునే విషయంలో మనం చెప్పక్కర్లా, వచ్చిన డబ్బులో సగం మాత్రమే ఖర్చు చేస్తున్నారు కాబట్టి పర్వాలేదు. ఇక mithuna rasi వాళ్ళకి పద్నాలుగు భాగాల ఆదాయం ఉంది. ఇక డబ్బే డబ్బు వాళ్ళకి, అన్ని రకాలుగాను బాగుంటుంది. ఇక వ్యయం చూస్తే ఎలా ఉంది? రెండు భాగాలు మాత్రమే ఉంది. వచ్చిన డబ్బంతా దాచిపెట్టుకోవడమే సరిపోతుంది తప్ప పెద్దగా మీరు ఖర్చు పెట్టేది ఏమీ కనబడబోవడం లేదు. ఇక రాజపూజ్యం అయితే నాలుగు భాగాలు ఉంది, చాలా బాగుంది. మిమ్మల్ని అందరూ పొగిడేవాళ్ళు, ప్రశంసించే వాళ్ళే ఉంటారు. అవమానం మూడు భాగాలు ఉంది, పక్కన ఈర్ష్య పడే వాళ్ళు ఉంటారు. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండండి. తదుపరి Karkataka రాశి వారికి ఎనిమిది భాగాలు ఆదాయం చాలా బాగున్నట్టే లెక్క. ఎనిమిది భాగాలంటే ఆ ఖర్చు చూస్తే వ్యయము రెండు భాగాలు మాత్రమే ఉంది. వీళ్ళు చాలా చక్కగా ధనాన్ని దాచిపెట్టుకుంటారు. ఇక రాజపూజ్యం చూస్తే ఏడు భాగాలు ఉంది, సన్మాన సత్కారాలు చాలా ఎక్కువగా జరుగుతాయి. ఇక అవమానం చూస్తే మూడు భాగాలే ఉంది. మరి తప్పదు, పళ్ళున్న చెట్లకే రాళ్ల బాధలు అన్నట్టుగా ఎక్కడైతే కీర్తి ప్రతిష్టలు ఎక్కువగా వస్తూ ఉన్నాయో వీళ్ళని ఏ విధంగా కిందకి ది దించుదామా, ఏ విధంగా వీళ్ళ మీద బురద జల్లుదామా అనే వాళ్ళు ఉంటారు. జాగ్రత్త వహించండి. ఇక Simha rasi వాళ్ళకి పదకొండు ఆదాయం ఉండగా పదకొండు వ్యయం ఉంది. అంటే సమంగా ఉంది వారికి, ఆదాయం కానీ వ్యయం కానీ. వచ్చిన డబ్బు వచ్చినట్టుగా ఖర్చు అయిపోతుంది. ఇక్కడ కొంచెం జాగ్రత్త పడండి. అలాగే రాజపూజ్యం మూడు భాగాలు మాత్రమే ఉంటే అవమానం ఆరు భాగాలు ఉంది. అంటే ధనము కూడా మిశ్రమ యోగాలే ఉన్నాయి. రాజపూజ్య అవమానాల విషయంలోకి వస్తే రాజపూజ్యం మిమ్మల్ని ప్రశంసించే వాళ్ళు తక్కువగా ఉన్నారు, విమర్శించే వాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నారు. ఇది కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అంశము, జాగ్రత్తలు తీసుకోండి. ఇక కన్యా రాశి వారి విషయానికి వస్తే పద్నాలుగు భాగాలు ఆదాయం పెరుగుతోంది, చాలా అద్భుతంగా ఆదాయం ఉంది. మరి ఖర్చు చూస్తే రెండు భాగాలు మాత్రమే ఉంది. ఎక్కువగా ధనము ఖర్చు అవ్వబోవడం లేదు, మిగులు ఎక్కువగా కనిపిస్తోంది. ఇక రాజపూజ్య అవమానాల విషయానికి వస్తే రెండు కూడా మిశ్రమ స్థాయిలో ఉన్నాయి, సమంగా ఉన్నాయి. ఎంతమంది మిమ్మల్ని కీర్తిస్తున్నారో అంతమంది మిమ్మల్ని విమర్శిస్తున్నారు. అన్ని భాగాలు, రెండు భాగాలు కూడా చాలా సమానంగా ఉంటూ ఉన్న కారణం చేత ఓ కంట నీరులాగా ఒక కంట పన్నీరులాగా ఉంటుంది. దీన్ని మీరు జాగ్రత్తగా పరిశీలన చేసుకుంటూ ఎవరు మనవాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు శత్రువులు అనేది జాగ్రత్తగా చూసుకుంటూ మీ పక్కన ఉన్న వారిని కాస్త అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. ఈ రకమైనటువంటి మానవమానాలు అంటే రాజపూజ్య అవమానాలు సమంగా ఉన్నప్పుడు మనకి ఎంతమంది మన్ని మెచ్చుకుంటూ ఉంటారో అంతమంది విమర్శిస్తూ ఉంటారు కాబట్టి కొంచెం జాగ్రత్త పడవలసిన అంశంగా తెలియజేస్తున్నాను. ఇక తులారాశి వారి దగ్గరికి వచ్చేటప్పటికి ఆదాయం పదకొండు అద్భుతంగా ఉంది. మరి వ్యయానికి వచ్చేటప్పటికి ఐదు భాగాలు, అందులో సగం కూడా మీకు ఖర్చు అవ్వట్లేదు, చక్కగా దాచిపెట్టుకుంటారు. అలాగే రాజపూజ్యం రెండుంది, అవమానం రెండుంది. రెండు భాగాలు రెండు భాగాలు తక్కువగానే ఉన్నాయి. అవి సమాన స్థాయిలో ఉన్నప్పటికీ కూడా అంటే పెద్దగా కీర్తించే వాళ్ళు లేరు, పెద్దగా విమర్శించే వాళ్ళు లేరు, రెండు సమానంగానే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ నో పెయిన్ నో గెయిన్ అన్నది మనం గుర్తు చేసుకోవచ్చు. అయితే వృశ్చిక రాశి వారి విషయంలో ఆదాయం దగ్గరికి వచ్చేటప్పటికి చాలా తక్కువగా రెండు భాగాలు మాత్రమే కనిపిస్తోంది. వ్యయం దగ్గరికి వచ్చేటప్పటికి పద్నాలుగు భాగాలు కనిపిస్తుంది. ఇది కొంచెం చెప్పదగినటువంటి సూచన. విశ్వావసు నామ సంవత్సరంలో ఇది కొంచెం ఖర్చు బాగా ఎక్కువగా ఉన్నటువంటి రాశి మనకి వృశ్చిక రాశి. అంటే ఆదాయం రెండు భాగాలే, ఇక ఖర్చు విషయంలో అపరిమితంగా వెళ్ళిపోతుంది ఖర్చు. కాబట్టి దీన్ని కొంచెం జాగ్రత్తగా మీరు సంవత్సరం ప్రారంభం నుంచే ప్రణాళికలు సిద్ధం చేసుకోండి. ఇక రాజపూజ్యం విషయంలో ఐదు భాగాలు మిమ్మల్ని మెచ్చుకునే వాళ్ళు ఉంటే రెండు భాగాలు మిమ్మల్ని విమర్శించే వారు ఉన్నారు. మీరు చేసే పనులన్నీ బాగానే ఉంటాయి, కాకపోతే డబ్బు ఖర్చు ఎక్కువగా మీకే పడుతుంది. ఇది గుర్తుంచుకొని ప్రణాళికలు సిద్ధ చేసుకోండి. ధనస్సు రాశి వారికి ఐదు ఆదాయం పెరుగుతోంది, ఐదు భాగాలు ఆదాయం వస్తుంది, ఐదు భాగాలు ఖర్చు అయిపోతుంది. అంటే వచ్చిన ధనం వచ్చినట్టుగా ఖర్చు అయిపోతుంది, ఏమీ మిగలట్లేదు, అలా అని చేతిది పడట్లేదు. ఈ సంవత్సరంలో మనకి ఏదైతే ఆదాయం ముందర వచ్చినా ఆదాయం తర్వాత వచ్చినా దానికి సరిపడా ఖర్చు అయితే ఉంటుంది. కాబట్టి కొంచెం ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. ఏ పని ముందర, ఏ పని తర్వాత, ఏ డబ్బులు వచ్చిన తర్వాత ఏ పని, ఇలాంటివి ప్లాన్ చేసుకోండి. అలాగే రాజపూజ్యం ఒకటి ఉంటే అవమానాలు ఐదు ఉన్నాయి. అవమానం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి వీలైనంత వరకు మౌనంగా ఉండండి. సమూహాలతో కలిసినప్పుడు ఎక్కువ మీ అభిప్రాయాలని వ్యక్తపరచవద్దు. ఇది చాలా చెప్పదగినటువంటి సూచన. అలాగే మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది భాగాలు ఉండగా వ్యయం పద్నాలుగు భాగాలు ఉంది. ఇక్కడ కూడా ఖర్చు ఎక్కువగా కనిపిస్తూ ఉన్న కారణం చేత ప్రణాళికల్ని సిద్ధం చేసుకోండి. ఏ పనులను ఎంతవరకు చేయాలి, ఎంత వాయిదా వేసేయాలి అనేది సిద్ధం చేసుకోండి. ధనము ఎప్పుడైతే ఎక్కువ ఖర్చు అవుతోందో, ఆదాయం లేకుండా ధనము ఖర్చు అవుతోంది అన్నప్పుడు మీరు ఖచ్చితంగా మీ ఆలోచనకి పదును పెట్టండి. అలాగే రాజపూజ్యం విషయంలో నాలుగు భాగాలు ఉంటే అవమానం ఐదు ఉంది. మీరు ఎంత కష్టపడి మంచి పేరు తెచ్చుకుంటున్నా దానికన్నా మించి మిమ్మల్ని విమర్శించే వాళ్ళు ఉంటారు, జాగ్రత్త వహించండి. ఇక Kumbha rashi వారిని చూస్తే ఎనిమిది భాగాలు ఆదాయం ఉంది, పద్నాలుగు భాగాలు ఖర్చుంది. ఇక్కడ కూడా మీరు ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి.
ఎక్కువ ఖర్చు అయిపోతున్నాయి ధనాలు, అప్పు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుందేమో కొద్దిగా ఆలోచించండి. లేదా నిలవ ధనం ఖర్చు అయిపోవడానికి అవకాశం ఉంది, ఇది కూడా ఆలోచించండి. ప్రయత్నాలు ఏదైనా ఒక పని అవ్వడానికి ఎంత మేరకు ప్రయత్నం చేయాలో మానవ కృషి చేయండి. ధన ఆదాయం విషయంలో మటుకు, ధనము ఖర్చు విషయంలో మటుకు జాగ్రత్తలు తీసుకోండి. ఇక రాజపూజ్యం ఏడు భాగాలు ఉంటే అవమానం ఐదు భాగాలు ఉంది. మిమ్మల్ని ప్రశంసించే వాళ్ళు ఎక్కువగానే ఉన్నారు, విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితే. ఎప్పుడైనా మనం ఏదైనా ఒక విషయంలో బలహీనం అవుతున్నాము అంటే విమర్శించే వాళ్ళు ఎక్కువ అవుతారు. మన్ని మనం బలోపేతం చేసుకుంటూ ముందరికి వెళ్ళాలి. దీనికి ఆత్మ నిగ్రహ శక్తి బాగుండాలి, ఆత్మ సంయమన శక్తి బాగుండాలి. పెద్దల యొక్క సేవ చేసి పెద్దల ఆశీస్సులు తీసుకోవాలి. అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ముందర మనోనిగ్రహము, మానసికమైనటువంటి దృఢత్వము ఉంటే ఇలాంటి వాటి అన్నిటినీ కూడా మనము దాటి ముందరికి వెళ్ళగలుగుతాం. ఇక మీనరాశి వారి విషయంలో ఐదు ఆదాయం ఉంది, ఐదు ఖర్చు ఉంది. ఎంత ధనం వస్తుందో అంత ధనము ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మంచి పేరు ప్రతిష్టలు మూడు భాగాలు ఉంటే మిమ్మల్ని విమర్శించేవారు ఒక్క భాగమే ఉన్నారు. ఇది చాలా చెప్పదగినటువంటి సూచన. మనము ఒక విషయాన్ని కూడా గమనించాలి. ఇక్కడ Kumbha rashi వారికి, ఇక్కడ మీనరాశి వారికి ఏలినాటి శని జరుగుతూ ఉంది. గురుబలం ఎలా ఉందన్న సంగతి పక్కన పెట్టండి. అవమానాల విషయంలో ఒక్కటే అవమానం ఉంది కాబట్టి కొంచెం పర్వాలేదు. ఏలినాటి శని జరుగుతూ ఉన్నా కూడా గురువు గారి యొక్క అనుగ్రహం పంచమంలో కూడా వెళ్ళారు కాబట్టి పంచమ స్థానంలోకి కూడా ఇక్కడ గురువుగారి అనుగ్రహం కూడా చాలా బాగా పనిచేస్తూ వీరికి మంచి ఫలితాలు ఉన్నాయి. అలాగే మేషరాశికి కూడా ఏలినాటి శని ప్రభావం ప్రారంభమైపోతూ ఉన్న కారణం చేత వారికి కూడా అవమానం విషయంలో కొంచెం ఎక్కువ ఉంది. అవమానం అంటే ఎవరో ఏదో వచ్చి మిమ్మల్ని అవమానం చేస్తారని కాదు, ఎక్కువగా విమర్శిస్తారు కాబట్టి ఆ విమర్శలని తట్టుకునేటటువంటి మానసిక దృఢత్వాన్ని పెంపొందింపజేసుకోండి అని చెప్పి తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.